Hi guys, welcome to Bigg Boss review from PBR Service Media నుంచి. ఒక మంచి వీడియో రాక చాలా రోజులైంది. ఈ వీడియోలో మాట్లాడుకోవడానికి మనకు చాలా చాలా టాపిక్స్ ఉన్నాయి. అందరూ ఎక్కినట్టుగా రెండు రెండు సార్లు గేములు, రెండు రెండు సార్లు ఇవి పెట్టుకున్న తర్వాత ఏ గేము వర్కౌట్ అవ్వక రెండు గ్యాంగులు బిస్కెట్ అయిన తర్వాత వీకెండ్ కొంత ఇంట్రెస్టింగ్ పార్ట్ ఉంటుంది. అండ్ ఒక మంచి గేమ్ ఏదో పెడతారు. ఎందుకంటే ఇప్పుడు ఇమ్యూనిటీ పవర్లు సంపాదించుకోవటం అనేది పక్కన పెడితే మళ్ళీ ఒక కొత్త దాన్ని బయటికి తీసుకొచ్చాడు. అదేంటి అంటే వదులుకున్నటువంటి అస్త్రాలు, అంటే వైల్డ్ కార్డు వాళ్ళకి, ఫైర్ స్ట్రోమ్ వాళ్ళకి వస్తున్నటువంటి అస్త్రాలు ఏవైతే ఉన్నాయో ఆ అస్త్రాల్ని తిరిగి దక్కించుకోవడానికి టాస్క్. అసలు ఈ టాస్క్ ఏంటో, ఎవరికో, ఎందుకో, అసలు ఎక్కడా కూడా ఒక అర్థం కానటువంటి సిచ్యువేషన్ లాగా అనిపించింది. కట్ చేస్తే హడావిడిగా ఒక టోపీ పట్టుకొని లాగేసేస్తే ఒక పని అయిపోతుంది అన్నట్టు లాస్ట్లో చుట్ట చుట్టిన ఒక గేమ్ పెట్టారు. ఆ గేమ్లో సపోర్టివ్, నాన్ సపోర్టివ్తో సో మొత్తానికి ఫైనల్గా ఇమాన్యుయల్ కెప్టెన్గా గెలవడం జరిగింది. అయితే ఇక్కడ కూడా మళ్ళీ సంజన లాంటి వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వడం, పెంట చేయటం, నువ్వు అసలు ఏం ఆడుతున్నావు, నేను గెలవాలి అనుకుంటే కాంపిటేటర్ని తీయాలి కానీ నీ పర్సనల్ గ్రడ్జ్ని పట్టుకొని వాళ్ళని తీసేస్తే నాకున్న ఛాన్స్ పోతుంది కదా అని ఇమాన్యుయల్ లాంటి వాళ్ళు కూడా చాలా బాధపడ్డారనమాట. రెండోది the behaviour of Sanjana. తను సుమన్ శెట్టి మీద మాట్లాడినటువంటి మాటలు కానీ, లేకపోతే హౌస్లో మిగతా వాళ్ళ గురించి చేస్తున్నటువంటి కామెంట్స్ కానీ, వాళ్ళు హర్ట్ అవుతున్నవని కానీ, ఇది క్షమించరాని నేరంగా రోజు రోజు పెరుగుతుంది. ప్రతిసారి అంటాం, మళ్ళీ 5 నెలల పాపని వదిలేసి వచ్చాను నా సెంటిమెంటు, లేకపోతే ఒక్కదాన్ని చేసి ఆడుకుంటున్నారు, మేము ఆర్టిస్ట్ క్లాసు, ఇలాంటి మాటలు మాట్లాడినప్పుడు నీ గన్ను పెట్టి ఎవడు నేను తీసుకొని రాలేదు అన్ని అంతా అనేసేసి అవతల వాళ్ళని అంటే ఎట్లా అంటే, దొంగతనం జరిగినప్పుడేమో నీడేలాగే చెప్పాలి అంటే నువ్వు చేస్తే మజాకు, అవతలోడు చేస్తే రజాక్ లాగా సుమన్ శెట్టిని కూడా వచ్చి అసమర్థమైన కెప్టెన్ అంటే నాగార్జున గారు నన్ను రాబిన్హుడ్ కింద చెప్పారు, నీలాంటి వాళ్ళని 420 కింద చెప్పారని చాలా నీట్ ఆన్సర్ ఇచ్చాడు ఏది నామినేషన్స్లో. సో ఆ ఎపిసోడ్ కూడా అది కూడా మాట్లాడదాం. ఎందుకు సంజన గురించి టాపిక్ వచ్చి మొత్తం కవర్ చేద్దామని అనుకుంటున్నాను అంటే, నాగార్జున గారు రీతు లాంటి వాళ్ళని తన బిడ్డ అయినటువంటి, అంటే మిగతా వాళ్ళు చెప్పినట్టు నీ బిడ్డ తనూజ అన్నట్టు బిగ్ బాస్ బిడ్డ లాగా చూస్తున్నారు తనూజ లాంటి వాళ్ళని. అండ్ ముఖ్యంగా రీతు లాంటి వాళ్ళకి ఎందుకు ఇంత స్పూన్ ఫీడింగ్ చేసి నీ తప్పులు కరెక్ట్ చేసుకో అని మీరు ట్రైనింగ్ ఇస్తున్నారు? అరటిపండు ఒలిచి జ్యూస్ చేసి పెట్టేసి అని నిన్న ఒక రివ్యూలో చూసా, అసలు జ్యూస్ చేసి డైరెక్ట్గా నోట్లోనే పోస్తున్నాడు బిగ్ బాస్ వీళ్ళ ముగ్గురికి అని. సో ఆయన తప్పులు చేస్తున్నా ఎందుకు ఎంకరేజ్ చేస్తారు? నాకు ఇక్కడ బాగా హర్ట్ అయిన ఘోరమైన విషయం ఏంటంటే, బిగ్ బాస్ని ఎదిరించి మాట్లాడినా, బిగ్ బాస్ మీద కామెడీ చేసినా, బిగ్ బాస్ మాటని తప్పుకున్నా, లాస్ట్ సీజన్లో అభయ్ నవీన్ లాంటి వాళ్ళని నిర్మోహమాటంగా నువ్వు చేసింది తప్పు, ఒకటి రెండు మాటలకే నువ్వు చేసిన తప్పు అని ఎల్లగొడితే, కెప్టెన్ని పట్టుకొని నీకు అర్హత లేదని రివర్స్లో సంజన చెప్తుంది, బిగ్ బాస్ చెప్పాలి నాకు అన్నట్టు రివర్స్గా మాట్లాడుతుంది, నువ్వు ఇట్లా చేసావు కాబట్టి మేము చేసింది కరెక్ట్, మా దానికి ఇది లేదా అంటది. సో ఆ పంచాయతీయే మొన్న ఇద్దరు కెప్టెన్లు కలిసి ఆడవాళ్ళకు పడుకోవడానికి ప్లేస్ లేదని ఫీవర్ వచ్చినటువంటి ఆయిషా లాంటి వాళ్ళని ముగ్గురికి అమ్మాయిలకి చోటిచ్చి వాళ్ళు కింద పడుకొని వాళ్ళు కనీసం కెప్టెన్ రూమ్లో ఉన్నటువంటి లగ్జరీ కానీ ఆ వాష్రూమ్ని కానీ యూజ్ చేయకుండా ఉంటే, బయట టాస్కులు ఉన్నప్పుడు లేకపోతే పైన సెట్ వేస్తున్నప్పుడు లోపల ఉన్నప్పుడు వినియోగించాల్సింది ఏమో ముందు ముందు వినియోగించేసుకొని ఇప్పుడు శుభ్రంగా లేదు అని పెద్ద ఫైట్ పెట్టుకొని దాని మీద కెప్టెన్ లాంటి వాళ్ళనే విసురుకోవటం, నువ్వెవడు చెప్పేది నాకు అని మాట్లాడటం, ఈమె ఒక బిగ్ బాస్ లాగా బిహేవ్ చేయడం, అది ఒకసారి కాదు, దాదాపు ఒక 10-15 ఇన్సిడెంట్లు ఉన్నా ఇంకా వెనకేసుకొని వచ్చి నువ్వు చేసింది తప్పమ్మా నాగార్జున వీకెండ్ ఎపిసోడ్లో ఎందుకు క్లాసులు బిగుతూ కూర్చున్నాడు. So back to weekend episode వస్తే ఇమాన్యుయల్కి కెప్టెన్ అయిన పాపానికి అవి ఇవి తెచ్చిపెట్టండి అని చెప్పడం తప్ప, మాధురి లాంటి వాళ్ళు తప్పు చేస్తే ఎలాంటి శిక్ష వేయాలి, మీరు ఎలాంటి మంచి పనులు చేసి ఏం చేశారు, ఇవి చూపిస్తున్నారు. ఇప్పుడు చాలా తప్పులు జరిగినాయి. అంటే సుమన్ లాంటి వాళ్ళు కూడా పడుకొని మేం కాదు పడుకుంది వాళ్ళు అని కెప్టెన్గా ఇలాంటివి చాలా ఇన్సిడెంట్ జరిగినాయి. అలాంటి గమ్మత్ వీడియోస్ కామెడీ దగ్గర చూపిస్తామంటే ఇంకేవో సంబంధం లేని ఎవడు చూడని ఎవడు గుర్తుపెట్టుకున్న గమ్మత్ ఇంకేదో చూపించారు. ఇంకొకటి ఏమనిపించిందంటే నాకు, బిగ్ బాస్ టీము సోషల్ మీడియాలో హ్యాష్ ట్యాగ్ ఎస్పెషల్లీ ట్విట్టర్ స్పేసెస్లో ఉన్న కొన్ని అకౌంట్లలో వేసే మీమ్స్ పేజీని పట్టుకొని అదొక ప్రజల అభిప్రాయంలాగా తీసుకొని, రివ్యూల అభిప్రాయంలాగా తీసుకొని వాటి సమాధానాలు నాగార్జున గారి ద్వారా చెప్పించటం. అసలు ఇది ఎవడు ఫీల్ అయ్యాడు, ఎందుకు ఫీల్ అయ్యాడు, అసలే క్లారిటీ లేదురా నాయన అంటే ఈ క్లారిటీతో వీళ్ళు సమాధానం ఇవ్వటం, నాగార్జున గారు గంటలు గంటలు లిటరలీ సీరియల్ ఎపిసోడ్ అబ్బా, సాటర్డే ఎపిసోడ్ సీరియల్ ఎపిసోడ్ కూర్చొని మంచిగా అందరికీ క్లాసులు పెడుతున్నాడు, ఒక టీచర్ లాగా, ఒక ట్యూషన్ మాస్టర్, ఇవాళ హోంవర్క్ చేసావా, ఇవాళ ఈ పని చేసావా, ఇవాళ ఆ పని చేసావా లాగా. సో అదేంటో అసలు ఆ కాన్సెప్ట్ ఏంటో అసలు అర్థం కాలేదు. సరే, ఇక సండే విషయానికి వచ్చినట్టయితే మనకి చాలా ఇంపార్టెంట్ సెగ్మెంట్ ఎవరు ఎలిమినేట్ అయ్యారు అని అటు తిప్పి ఇటు తిప్పి ఇటు చేసి ఇటు చేసి మాధురి లాంటి వాళ్ళు పోతారు అనుకున్నాను. సో రెండు వైల్డ్ కార్డ్ సేమ్ ఆ అమ్మాయి కొరియోగ్రాఫర్ ఒక అమ్మాయి శ్రేష్ఠ వచ్చిపోయింది చూసారా, అదే ఇష్యూ అదే ట్రోలింగ్ వినిపించినట్టుంది. ఎందుకంటే రమ్య ఎలా ఆడుతోంది అని ఫేస్బుక్లో ఒక పోల్ అనేది రన్ చేసినప్పుడు అసలు రమ్య ఆడుతోందా అని చాలా మంది నీ క్వశ్చనే తప్పు, నీ పోలింగే తప్పు అని ఆ అకౌంట్ వేసుకున్నారనమాట. సో ఈ పర్స్పెక్టివ్లో చూసినప్పుడు బిగ్ బాస్ పై అనిపించింది, ఈమె కంటెంట్ ఇవ్వకుండా ముందే డిమాండ్ పవన్ మీద ఒక క్రష్ లాంటిది ఏర్పరచుకొని రీతుకి డిమాండ్ పవన్కి మధ్యలో దూరిన ఒక పుల్లలాగా ట్రయాంగిల్ లవ్ స్టోరీ, అంటే ఇంతకుముందు కళ్యాణ్కి రీతుకి మెల్లగా తనుజ సైడ్ కళ్యాణ్ షిఫ్ట్ అయిపోయాడు, రీతు పవన్ చచ్చినట్టు కొట్టుకుంటున్నారు. అసలు కంపారిటివ్లీ రమ్యతో పోలిస్తే రీతు గొడవ పెట్టుకోవడం తప్ప ఇన్ని వారాలలో రీతు ఒక ఇంటి పని చేసిన ఒక్క బయట లేదబ్బా. ఇంకా మాధురి అయినా గొడవ పడుతూ వంట చేస్తుంది, సంజన అయినా నేను క్లీన్ చేస్తున్నా కాబట్టి నన్ను చూడండి అని ఆ క్లీనింగ్ మిస్ మీద ఒక గొడవ చేస్తుంది. కానీ రీతు ఇంటి పని చేయడం కానీ, హౌస్ హార్మోనీని మెయింటైన్ చేయడం కానీ, అందరితో కలిసి ఒక యాక్టివ్గా చేయడం కానీ లేదు. కూర్చోవటం, సోదొబ్బటం, గేమ్ వస్తే హడావిడి చేయటం, ఆ గేమ్లో త్యాగం అంతా తీసుకుపోయి పవన్కి ఇచ్చేయటం. సో దీన్ని పక్కన పెడితే అసలు మాటలు ఏ రేంజ్లో పెరిగినాయి అనేటటువంటిది సోమవారం interesting episode. Coming back to మన నామినేషన్స్, అస్సలు నామినేషన్స్ ఉంది భయ్యా, కామెడీ నెక్స్ట్ లెవెల్ కామెడీ. ఎందుకు కామెడీ అంటే మనం అనుకున్నాం కదా, కొత్త వాళ్ళు ఏవికి గేమ్ అర్థం కాక, ఎంటర్టైన్మెంట్ చేయలేక, ఏం చేయాలో అర్థం కాక పాత సీజన్ నుంచి అంబటి అమర్దీప్ని ఎలా తెచ్చుకున్నారో కామెడీ చేశారో, వెళ్ళిపోయినటువంటి వాళ్ళని పిలిచి 2 కత్తులు ఇచ్చి ఒక కత్తితో మీరు నామినేట్ చేయాలి, ఇంకో కత్తి నామినేట్ ఎవరు చేయాలనుకుంటున్నారో వాళ్ళకి ఇవ్వాలి అన్నారు. మళ్ళీ ఇందులో ట్విస్ట్ ఏం పెట్టాడు, వెళ్ళిపోయిన వాళ్ళలో ఒకళ్ళని రావచ్చు అని. అరే ఉన్నోళ్లే ఎవడు పోతాడు, డబల్ డబల్ పోతారా, మీ వీకులు సరిపోతాయా, మళ్ళీ ఇంకో కొత్త వాళ్ళని వెళ్ళిపోయిన వాళ్ళని పట్టుకొస్తా అంటే గేమ్ అక్కడక్కడే కాదు, మీ స్ట్రాటజీ అసలు ఎటు పోతుంది బిగ్ బాస్ అంటే ఎందుకు ఇట్లా ఇట్లా అక్కడక్కడే తిప్పుతున్నారు అంటే మీరేంటి, ఇక నెక్స్ట్ సీజన్ కూడా చేయలేము, డబ్బులు లేవు, స్పాన్సర్లు ఎవరు రారు కాబట్టి మనం ఇమీడియట్ గా ఎట్టి పరిస్థితుల్లో ఏమంటారు జనవరి ఫిబ్రవరి దాకా నడిపిద్దామని డిసైడ్ అయ్యారా? మళ్ళీ ఓటీటీ ఏమైనా ఫిబ్రవరిలో పెట్టుకుందాం కాబట్టి సావనరా మీరందరూ, మేము జనాలు వస్తూనే ఉంటారు, ఎవరిని మేము ఎలిమినేట్ చేయం, రోడ్డు మీద పంచాయతీలు పెట్టుకునే వాళ్ళందరూ పట్టుకొస్తామని ఇట్లా ఏమైనా ఫిక్స్ అయ్యారా మీరు? అంటే నాకు అర్థం కాలే. వెళ్ళిపోయిన నలుగురు, ఒకళ్ళు కాదు నలుగురు వచ్చి వీళ్ళని నామినేట్ చేయడం ఏంటి? ఇప్పటికే 6 5 వారాల గేమ్ను బయట చూసి వచ్చి ప్రభావితం చేస్తూ వాళ్ళకి మీరు అస్త్రాలో పవర్లో ఇంకోటి అడ్వాంటేజ్ కూడా ఇచ్చినప్పుడు వెళ్ళిపోయిన వాళ్ళని తీసుకొస్తే ఈ సోకాల్డ్ దమ్ము శ్రీజ లాంటి వాళ్ళు వచ్చి అసలు విషయం వదిలేసి కొసల విషయాల మీద ఇంట్లో ఉన్నట్టుగానే ఫీల్ అయ్యి వాళ్ళు గొడవ పడితే అమ్మ నువ్వు వచ్చిన పని చేయని ఇన్స్ట్రక్షన్ ఇచ్చుకునే పరిస్థితికి క్యాండిడేట్లు పట్టుకొస్తున్నావు అంటే నువ్వు ఎలాంటి క్యాండిడేట్లు తెస్తున్నావు, వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తున్నారు, అసలు అక్కడి నుంచి నువ్వు ఏం చేస్తున్నావు, అసలు అబ్బా అసలు పంచాయతీకి పరాకాష్ఠలాగా ఒక్క గేమ్ ముందుకెళ్లకుండా వాళ్ళనే వాళ్ళే పట్టుకొచ్చి ఇక వీళ్ళు వీళ్ళు కొట్టుకుంటారు మనకు ఫుటేజ్ వస్తుంది, వీళ్ళు వీళ్ళు కొట్టుకుంటారు మనకు ఫుటేజ్ వస్తుంది దాకా గంటలు గంటల ఫుటేజ్. ఇప్పుడు మర్యాద మనీష్ లాంటి వాళ్ళు చెప్పినటువంటి కొన్ని పాజిటివ్ పాయింట్స్ వాళ్ళ టీంలో వాడైనా అంటే కలిసి ఆడుకున్నటువంటి బయట నుంచి వచ్చినటువంటి కామనర్స్ ఎవరైతున్నారో వాళ్లే కయ్యాన్ లాంటి వాళ్ళకి చెప్తున్నటువంటి పాయింట్స్ అన్ని వదిలేసేసి మాధురితో శ్రీజ ఎలా గొడవ పడ్డది, ఇమాన్యువల్తో తనూజ ఎలా గొడవ పడ్డది, తనూజ లాస్ట్ టైం లేదు కాబట్టి ఇప్పుడు ఎలా ఉంది, వీటన్నింటికి మించి సంజనాన్ని మళ్ళీ ఇన్వాల్వ్ చేసి ఈ సంజన యొక్క నామినేషన్ ని ఇది చేసిన తర్వాత Suman Shetty point to point clear ఫెడేల్ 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 ఈ రేంజ్ లో కొట్టి వదిలిపెట్టాక కూడా ఏం మాట్లాడకుండా అరే ఇప్పుడు నేను ఏం మాట్లాడలేదు, ఫైట్ చేయలేదు, కంటెంట్ రాలేదు, ఎలాగా మనం ఏదో పెంట చేయాలి అని చెప్పి వెళ్ళి గొడవ పడుతుంది. నామినేషన్ అయిపోయింది, నువ్వు నామినేటెడ్ కింద బోర్డు ఆల్రెడీ వేసుకున్నావు, నీది నెక్స్ట్ మాకు టీవీలో నీ కోడ్ కోసం వెయిటింగ్, ఇప్పుడు నువ్వు పోయి కంటెంట్ ఇచ్చి ప్రశాంతంగా పడుకొని ప్రక్రియ అంతా అయిపోయినటువంటి సుమన్ తోటి గొడవ పెట్టుకొని ఏమిద్దాం అనుకుంటున్నావు? సరే ఆమె ఏదో ఇయ్యాలని ప్రయత్నించింది, నామినేషన్ ఎపిసోడ్ అంతా పక్కన పెట్టి ఓ 12 నిమిషాలు ఇళ్ళ సోది మాకు చూపించడం ఏంటి అంటే ఏంటి? నెక్స్ట్ మేము ఈమె మీద బ్యాట్ చేసి చూపిస్తాం మీకు, మీరు ఈమెని బ్యాట్ చేయండి, సో ఓటింగ్ తక్కువ వచ్చిందని మేము చెప్పేసుకొని సంజనాని ఎల్లగొడతాం డిసైడ్ అయ్యారా? మరి ఎల్లగొడతాం డిసైడ్ అయినప్పుడు ముందే హింట్లు ఎందుకు ఇస్తారు? సాటర్డే ఎపిసోడ్ ఒక ఇన్విజిబుల్ కేప్ ఇవ్వు మీ అమ్మకి, వారం మొత్తం కనిపించకుండా ఎవరితో మాట్లాడొద్దు, ఎవరితో చేయొద్దు అని ముందే ఎందుకు హింట్ ఇస్తున్నాం? అంటే ఈ వారం ఉంచుతారనేగా మీరు, ఈ వారం ఉంచాలని మీరు డిసైడ్ అయ్యారుగా. అంటే ఈ వారం మొత్తం ఇప్పుడు సంజనాని ర్యాంకు చూపించుకుంటూ వెళ్తారా? అంటే మీరు ముందే హింట్ ఇచ్చేస్తారు, మేము ఇగో ఈ వారం ఏమని బీగుతున్నాం అని. మళ్ళీ చివరిలో ఏదో పెద్ద ట్విస్ట్ లాగా బిల్డప్ ఇస్తారు. సో ఆ ట్విస్ట్ బిల్డప్ ఉండదు. వీకెండ్ కూడా TRP 6.2 నుంచి దాదాపు 4 పడిపోతుందంటే ఏ రేంజ్ ఆఫ్ డ్రామా బిల్డ్ చేస్తున్నారు? ట్రోల్ పేజీలకి మెటీరియల్ ఇవ్వటం తప్ప ఒక కామన్ జెన్యూన్గా గేమ్ లవర్స్కి లేకపోతే ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళకి ఇది ఒక సైకలాజికల్ ఆస్పెక్ట్. మనుషులు మనుషులు ఎలా మారుతారు, ఎలాంటి సిచ్యువేషన్లో మనుషుల్ని మారుస్తాయి, ఎవరెవరి మీద డిపెండ్ అవుతారు, ఇలాంటి సైకలాజికల్ ఫినామినా ఉన్న చోట ఒక్క పాయింట్ లేదు. మొత్తం గిన్నెల కాడ కొట్టుకు చావటం, లేకపోతే నామినేషన్ల కాడ కొట్టుకు చావటం, దాన్ని గుంజి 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 ఎదవ లవ్ స్టోరీలు, ఎదవ ఇది. అసలు మీది అన్హెల్దీ బాండింగ్, సమాజానికి చాలా చెత్త బాండింగ్ అని మాధురి లాంటి వాళ్ళు రీతుకి క్లాస్ పీకటం. ఏది హ్యూమన్ అఫైర్స్ గురించి, నువ్వు అఫైర్స్ పెట్టుకోవడానికి వచ్చావా, నీ అఫైర్ హెల్దీ అని అఫైర్ల గురించి మాధురి మాట్లాడుతుంది, దీన్ని మీరు ఒక అరగంట చూపించడం మాకు కర్మరా నాయన. టీవీ బంద్ చేసి ఇంకా లక్కీగా ఓటీటీలో చూస్తున్నాం కాబట్టి టకా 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 ఏదో బోరు కొట్టిన సినిమాలకు స్కిప్పులు, దరిద్రానికి అమ్మ స్కిప్ లేని యాడ్లు, 5-6 నిమిషాలకి 5-5 యాడ్లు. అసలు చూడాలన్న ఇంట్రెస్ట్ ఓపిక కొట్టుకు వస్తున్నారు. దీంట్లో నేను ఏమి తొంగి చూసేది ఉంది, ఇందులో ఏమి వావ్ ఫ్యాక్టర్ ఉంది, ముందుకు పోతాం. ఇప్పుడు పిల్లలు, ఇంట్లో ఆడవాళ్ళు వీళ్ళందరూ ఉంటున్నప్పుడు వీళ్ళు కొట్టుకు చావటం ఏందిరా కొట్టుకు చావటం అని మమ్మల్ని తిడుతుంటారు కాబట్టి చూసేటప్పుడు ఫార్వర్డ్ చేయాలనిపిస్తుంది. ఈ ఫార్వర్డ్కి ఈ ఫార్వర్డ్ మధ్యలో నిమిషం వీడియో చూస్తే ఇటు 8 4 అటు 4 మొత్తం 8 ఏళ్ళు చూడాల్సి వస్తుంది. చివరికి ఏ స్థితికి వచ్చారు అంటే ఈ పైరటెడ్ సైట్లలోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకొని ప్రశాంతంగా చూసుకుందామా అనే ఒక పరిస్థితుల్లో మొబైల్స్లో ఆఫీస్లో కొలీగ్స్ నేను చూసుకోవడం చూసా. సో ఈ పరిస్థితికి దిగజారిపోయారు అంటే మరి ఆ యొక్క సోకాల్డ్ బెంజా టీము, మా టీము, ఆ ఈపీలు, ఆ డైరెక్టర్లు నమస్కారాలు రా నాయన. శుభ సాయంత్రం.